న్యాచురల్గా హెల్దీగా ఉండాలనుకునే న్యాచురోపతి ఫాలోవర్స్ అందరూ కర్బూజా పండు తినండి. ఈ కర్బూజాలో ఎంత సోడియం ఉంటుందో తెలుసండి? పండ్లల్లో అన్నిటికంటే ఎక్కువ సోడియం ఉన్న పండు కర్బూజా పండు. మన బాడీకి రోజుకి రెండు వందల ఎనభై మిల్లీగ్రాముల సోడియం కావాలి. అంటే మన కణజాలం శక్తిని ఉత్పత్తి చేయాలంటే కణాలు పనిచేయటానికి కావాల్సిన అతి ముఖ్యమైన లవణం, నెంబర్ వన్ లవణం సోడియం. ఆ సోడియం రెండు వందల ఎనభై మిల్లీగ్రాములు అయితే హండ్రెడ్ గ్రామ్స్ కర్బూజాల్లో one nought four one nought five milligrams sodium ఉంటుంది. Equal to coconut water, same coconut వాటర్లో కూడా వన్ నాట్ ఫైవ్ మిల్లీగ్రామ్స్. అంటే కొబ్బరి నీళ్ళు ఎట్లా అత్యధికంగా సాల్ట్స్ని కలిగి ఉంటాయో కర్బూజా అలా కలిగి ఉంది. మరి పుచ్చకాయకి అట్లా ఉండవండి. మీరు పుచ్చకాయ ఎక్కువ వాడుతుంటారు, కర్బూజా తక్కువ వాడతారు. కానీ ఈ విషయం ఎవరూ చెప్పరు. అంచేత నేను కర్బూజా పండుని స్పెషల్గా తినమని చెప్తానన్నమాట. అంటే.